Welcome to APTODaynews. పార్వతీపురం నియోజకవర్గం ప్రజలు, నాయకుల శ్రేయోభిలాషి, పొలిటికల్ లీడర్, మాజీ నీటి పారుదల శాఖ డైరెక్టర్ మజ్జి కృష్ణమోహన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలో ఉన్న తన అభిమానులు, యువత తెలుగుదేశం కూటమి పార్టీ క్యాడర్ ఆధ్వర్యంలో పట్టణ విఘ్నేశ్వర ఆలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి మజ్జి కృష్ణమోహన్ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ పలు పదవులు చేపట్టి సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం తమ అభిమాన నాయకుల చేతుల మీదుగా స్థానిక ఎస్ఎన్ఎం నగర్లో పలు రకాల మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. పట్టణ ఓల్డ్ బస్టాండ్ ప్రాంతంలో ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి కృష్ణమోహన్ ఘన నివాళులర్పించారు. తన అభిమానులు, నాయకుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి తన సంతోషాలను పంచుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేసి అనంతరం జిల్లా ఆసుపత్రి మరియు రైతు బజార్లో ఉన్న నిరాశ్రయులకు భోజన వసతులు కల్పించారు. మరియు అన్న క్యాంటీన్ ద్వారా సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో పట్టణ యువత, నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొన్నారు.
ఎలా వెనక్కి పదాలు ఉన్నాడు.
వీడియో 2 సెకండ్లు అయిపోద్ది. వీడియో మినిమం 9 సెకండ్లు ఉండాలి వీడియో.
నాది ఒకటే.
అదంతా ఫోటో తీసి మధ్య ఫోటో ఒకటి.
ఫోటో లాగా.
అని ఇచ్చాడు. మొహం అడ్డేస్తుంది అని, మొహం అడ్డేస్తుంది. మీ అందరికన్నా వాసుకంటే పొడుగు ఉన్నాడు.
దీని బాక్స్ ఏదన్నా తీసేది కప్పడానికి వీళ్ళు పౌడర్ వేస్తారా? తుడుతాను కొంచెం.
ఏ powder?
Happy birthday to you. Happy birthday
to you. Happy birthday Krishnamohan, king of Parvathipuram. Happy birthday.
చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి.
అంతే, అలాగే.